మన నాగర్ కర్నూలు జిల్లాలో మానవ హక్కుల దినోత్సవం డిసెంబర్ 10వ తారీఖు నాడు మనం చేయడం జరుగుతుంది. 10వ తారీఖు నాడు యువత మేలుకో, నీ హక్కులు తెలుసుకో అనే కార్యక్రమాన్ని మేము ఇక్కడ జరపడం జరుగుతుంది. అందుకు గాను ప్రతి ఒక్కరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా అనేక సంవత్సరాల నుంచి మా పోరాటం ఈ విద్య మీద, అదేవిధంగా హ్యూమన్ రైట్స్ పరంగా మానవులకు ఏవైతే రైట్స్ ఉన్నాయో దాంట్ల మీద అనునిత్యం మా మానవ హక్కులు పోరాడుతూనే ఉంటుంది. రానున్న రోజుల్లో ఇంకా పోరాడుతూనే ఉంటుంది. కనుక రేపు జరగబోయే కార్యక్రమం డిసెంబర్ 10వ తారీఖున ఆ యొక్క కార్యక్రమానికి అందరూ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు పోలె.నరేంధర్, జాతీయ మానవ హక్కుల నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడిని. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులకు ధన్యవాదాలు.